హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం పుట్టగొడుగుల కర్రీ రెసిపీ అయితే తయారు చేయబోతున్నాం. ఈ కర్రీ తయారు చేయడానికి ఫస్ట్ అయితే శుభ్రంగా 2-3 సార్లు పుట్టగొడుగుల్ని వేడి నీళ్ళల్లో కడుక్కోవాలి. దీనిపైన లేయర్ని అయితే క్లీన్ చేసుకోవాలి. కత్తితో అయినా లేకపోతే చేతి సహాయంతో అయినా మనం ఇలా లేయర్ని తీయొచ్చు. ఇలా చేయడం వల్ల పైన డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది. సీజన్ వైజ్గా వచ్చే పుట్టగొడుగుల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఈ రోజుల్లో అందరూ ఇంట్లో ఉండే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎండ అనేది తగలదు కాబట్టి విటమిన్ డి అనేది కోల్పోతారు. ఈ పుట్టగొడుగులు తినడం వల్ల విటమిన్ డి అనేది బాడీకి లభిస్తుంది. ఇంకా నాన్ వెజ్లో ఉండే ప్రోటీన్స్ కన్నా ఎక్కువ ప్రోటీన్ దీంట్లో ఉంటుంది. మష్రూమ్స్ అన్నీ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కర్రీ వండడానికి టైం పడుతుంది అనుకుంటే ఒక బౌల్లో సాల్ట్ వేసుకొని దాంట్లో ఈ పుట్టగొడుగులన్నిటినీ వేసుకోవచ్చు. దీనివలన పుట్టగొడుగులు అనేవి నల్లబడకుండా చాలా టైం వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇలా క్లీన్ చేసుకున్న పుట్టగొడుగులనైతే మనం కర్రీ కోసం ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా అయినా పెద్ద ముక్కలుగా అయినా కట్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి బాండీలో ఆయిల్ వేసి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకోబోయే మసాలాతో కర్రీ అనేది చాలా tasty గా అవుతుంది. ఓన్లీ ఒక్క మసాలా ఉంటే చాలండి, కర్రీ చాలా tasty గా వస్తుంది. ఆ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకుందాం చూద్దాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చెక్క, లవంగ, ఇలాచి, జీరా ఇంకా జీడిపప్పు, 2 టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ వేయాలి. అంతలో ఆనియన్స్ అయితే వేగిపోయాయి. దీంట్లో ఇంకా పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. అల్లం వెల్లిగడ్డ పచ్చి వాసన పోయే వరకు ఉంచి మసాలాని కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా మసాలా మొత్తాన్ని మంచిగా ఇలా కలుపుకొని కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కర్రీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ ఉన్నాక చూడండి ఎలా దగ్గర పడిందో, మొత్తం ఆయిల్ అంతా పైకి తేలింది. ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉంచి మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ని ఈ మసాలాలో కలపాలి. మష్రూమ్స్ని కలిపినప్పుడు కొంచెం మష్రూమ్లోంచి వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ అంతా పోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆ వాటర్ అంతా పోయింది, కర్రీ అంతా దగ్గర పడింది. ఇంకా మీకు గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. వాటర్ పోసుకొని ఇంకా మీకు ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకొని 10 మినిట్స్ మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసి దించేయడమే. వేడి వేడి మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూద్దామా? వేడి వేడి రైస్ వేసుకొని టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thanks for watching.